So whatever whatever discussion, deliberation we had, so the important thing is infrastructure, second is H R, and third is your N C D, fourth is the ambulance, the vehicles, uh, and uh, primary health. మనం ఏదైతే డిస్కస్ చేసుకున్నామో ఆ డిస్కషన్ సారం అంతా కూడా just send one copy to us. Based on your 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 information, we'll circulate, we prepare the file, circulate it, see that at the earliest we get the sanctions. Thank you.
Sir, one submission, sir.
Yeah, good.
Sir, two buses required for the college, sir, because transport.
Immediate requirement is the buses.
Yes, sir.
Don't say two buses required, sir. Immediate requirement is the buses because the classes are going to start next year, next month.
Yes. Because, yes, sir.
Immediate requirement is the buses.
Yes, sir. Yes, sir. They are asking for auditorium and playground.
Yeah.
Okay okay
I forgot, yeah, I forgot about the playground. I'm sorry. I, I,
Auditorium and play.
అందరికీ నమస్కారం. గౌరవ మంత్రి గారు సమయం తీసుకొని మన జిల్లాకు సంబంధించినటువంటి అన్ని సమస్యల్ని పరిష్కారం చేయటం కోసం సమయం అంతా ఇచ్చి మీ యొక్క అవసరాలు తెలుసుకొని కలెక్టర్ గారికి వెంటనే మనం డిస్కస్ చేసినటువంటి అంశాల మీద వెంటనే రిపోర్ట్ అయ్యమని అడుగుతున్నారు. కాబట్టి ఉన్న దాంట్లో, ఇప్పుడు జరుగుతున్న దాంట్లో మీ యొక్క పర్ఫార్మెన్స్ని హాస్పిటల్స్ పేదోడు వచ్చినట్టు ఇప్పుడు మీరు చాలా జాగ్రత్తగా ఎక్కడా కంప్లైంట్ రాకుండా, ఇందాక మినిస్టర్ గారు ఖమ్మం నుంచే నెగిటివ్ వార్తలు వస్తున్నాయని చెప్పారు. భవిష్యత్తులో వైద్య శాఖ పరంగా అటువంటి పరిస్థితి రావద్దు. దయచేసి కలెక్టర్ గారిని పదే పదే మీరు డిమాండ్ చేయండి, మేము కూడా మంత్రి గారిని డిమాండ్ చేస్తాం. ఆర్థిక మంత్రి గారు కూడా ఉన్నారు కాబట్టి మన అత్యవసరాలు తీర్చుకుంటూనే మెడికల్ కాలేజీ కానీ, ఇన్ఫ్రా కానీ, హెచ్ఆర్ కానీ వీటన్నిటిని పూర్తి చేసే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటుంది. ఉన్నదాన్ని మీరు సక్రమంగా నడిపే బాధ్యతలు ఇప్పుడు ఉన్నటువంటి మీ అందరూ తీసుకోవాలని చెప్పి ప్రార్థిస్తూ మంత్రి గారికి, ఉప ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. Thank you.